శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు కాలజ్ఞాన ప్రవచనకర్త ప్రాచీన ప్రశ్న ప్రశ్నశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి జై వీర బ్రహ్మజయ్ గోవింద బాబుజీ నమస్కారం గురుగారు కుంభరాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసం ఏ విధంగా ఉండబోతోంది వారి రాశి ఫలాలు తెలియజేయండి శివాయ బ్రహ్మణే నమ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమోండమ జై వీర గోవింద గోవిందమాబజీ వచ్చినటువంటి ఫలితం ఇది చంద్ర భగవానుడికి సంబంధించింది ఈ కుంభరాశి నుండి ద్వితీయ స్థానంలో కూడా శని భగవానుడు సంచరిస్తున్నాడు తీక్షణమైనటువంటి ఏలినాడు శని ఫలితాన్ని కూడా మనం చెప్పుకుంటున్నాం మిశ్రమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అయితే కొంతకాలంగా స్థిరమైనటువంటి ఆదాయ వనరులు కలిగినటువంటి కుంభరాశి జాతకులు ఒక్కసారిగా కొత్త ఉద్యోగం కోసం కొత్త వ్యాపారం కోసం ఇంకా అతను ఆదాయం కావాలని మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ప్రమాదాలు పొంచి ఉన్నాయి ఏ కారణం చేత కూడా కొత్త ఉద్యోగం లభించే వరకు కొత్త కొలువు గురించి మీకు సరైనటువంటి వర్తమానం వినే వరకు కూడా మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోరాదు కొంతమంది వ్యక్తులు ఈ ఉద్యోగం సరిగ్గా లేదు ఇక్కడ రాజీనామా చేసేసి వేరే వృత్తి ఉద్యోగాన్ని మనం చూసుకున్నాం వెళ్ళగానే వెంటేనే ఒకటో తారీఖు రెండో తారీఖు ఉద్యోగం కొలువు లభించేస్తుందన్న ఆలోచనతో మనం వెళుతూ ఉంటాం సమయం మీకు అనుకూలంగా లేదు మీరు తీసుకునే వేగవంతమైన నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి ప్రత్యేకించి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాలు వ్యాపారాలను విస్తరించేటువంటి అంశాల్లో కొన్ని మోసాలు జరిగే అవకాశం ఉంది ఎవరో చెప్పినటువంటి అంశాన్ని వాస్తవమైనటువంటి ప్రాతిపదికలు మీరు పెట్టుబడులు పెట్టడం దాంట్లో ఏవైనా మళ్ళీ సమస్యల్లో ఇవి కూడా ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అంశం ఉంది కాబట్టి వీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన కుంభరాశి జాతకులకి ఆర్థిక స్థితి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలంగా ఉంటుంది కానీ ఆర్థిక భారాన్ని పెంచుకునే విధంగా మీరు కొన్ని చర్యలు చేపడతారు దీనివల్ల ఇబ్బందులు వస్తాయి దీనివల్ల సామాజిక పరమైన సాంఘిక పరమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొత్త వ్యవస్థలకు సహీకారం చుట్టేటువంటి అంశాన్ని మాత్రం కాస్త మీరు వాయిదా వేయవలసింది కొన్ని సందర్భాల్లో శత్రువులు అన్నటువంటి వాళ్ళు ఏ రూపంలో ఉంటారో మనకు తెలియదు మనకు సంబంధించిన సహచరుల రూపంలో ఉండొచ్చు బంధుమిత్ర వర్గంలో ఉండచ్చు మనకేదైనా ప్రయోజనం కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి ఆహార సంబంధమైనటువంటి విషయాల్లో తస్మాత్ జాగ్రత్త విషరూప సంబంధమైనటువంటి ఆహారం ఎవరైనా సరే ఏదైనా విష సంబంధమైనటువంటి ఆహారాన్ని మీకు ఇవ్వటం లేదా పాడైపోయినటువంటి ఆహారాన్ని ఉద్దేశపూర్వకంగా మీకు ఇవ్వటం విష సంబంధమైనటువంటి ఆహారం వడ్ల కానీ విషం వల్ల కానీ మీ ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం పొంచి ఉంది ప్రత్యేకించి విద్యుత్ ఉపకరణాలు అవచ్చు మీ కుటుంబంలో ఉపయోగించేటువంటి ఎలాంటి వస్తువులైనా సరే అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాల వల్ల కూడా మీకు ప్రమాదం పొచ్చి ఉంది విష సంబంధమైన అగ్ని సంబంధమైనటువంటి విషయాల వల్ల మీకు ఏదైనా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆహార విషయంలో కానీ నీటి విషయంలో కానీ మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాల విషయంలో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించే నిర్ణయాన్ని తీసుకోండి కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీ మీద ఏవైనా ఇలాంటి ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి మీరు అందరికీ కూడా అజాత శత్రువు అయినప్పటికీ కొంతమందికి ఉద్దేశపూర్వకంగా తీవ్రమైనటువంటి నరఘోష నరదిస్తే నరపీడను మీరు తప్పకుండా కలిగి ఉన్నారు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన సంతానానికి సంబంధించినటువంటి అంశాలు బాగున్నాయి సంతానం వృద్ధిలోకి వస్తారు వాళ్ళకి వృత్తి ఉద్యోగం ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆదాయ మార్గాలు తప్పకుండా పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది జీవిత భాగస్వామికి సంబంధించి కొన్ని విషయాల్లో కొంతకాలంగా వాళ్లలో ఉన్నటువంటి వ్యతిరేకత మరింత ఎక్కువయ్యేటువంటి అంశం